చూడండి, వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది మటన్ పీస్ అనమాట. మటన్ కూడా నంచుకొని గోంగూరలో పచ్చడిలో చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడిలో మటను గోంగూర పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడిలో చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం తీసుకొని గోంగూరలో నెయ్యి వేసాం కదా, ఇలా ఇలా కలుపుకొని గోంగూర నెయ్యి అంతా కలిసేలాగా గోంగూర పచ్చడి తీసుకొని చాలా టేస్ట్గా ఉంది అసలు. పుల్ల పుల్లగా భలే ఉంటుంది అసలు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Thank you.